ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఓ ప్రత్యేకమైన ప్రకటన చేస్తున్నాను, శ్రద్ధగా వినండి. ప్రియ దేవుని పిల్లలారా, సెప్టెంబర్ 14వ తేదీ శనివారం నాడు కృష్ణా జిల్లా గుడివాడ దగ్గరే ఉన్న ఈ అడ్డాడ స్వస్థతశాల నందు మహాతైలాభిషేక పండుగ జరుగుతోంది. మీరు ఆశీర్వదించబడడానికి మీ కుటుంబాలతో కలిసి రండి అని ప్రభు పేరట మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ మహాతైలాభిషేకం ఏమిటి అని అంటారా? వినండి చెప్తా. 40 దినాల పాటు ప్రతి పగలు, ప్రతి మధ్యాహ్నం, ప్రతి రాత్రి, ప్రతి అర్ధరాత్రి, ప్రతి తెల్లవారుజామున మోకాళ్ళు వేసి కన్నీటితోనూ బహువేదనతోనూ అప్పులలో, జబ్బులలో, అవమానాలలో, నిందల్లో ఉన్న బిడ్డలను విడిపించండి ప్రభువా అని ప్రభువుకి ప్రార్థన చేసి ఈ 40 దినాలు గడుపుతూ ఉన్నాం. 40వ రోజే ఈ సెప్టెంబర్ 14వ తేదీ వచ్చింది. అది శనివారం. ఈ శనివారం నాడు మిమ్మల్ని అందరినీ రమ్మని ప్రభు పేరట ఆహ్వానిస్తూ ఉన్నాను. వచ్చిన ప్రతి వారి తల మీద ఇదిగో ఉపవాసముతో ఉన్న ఈ చేతులు ఆ తైలముల మీద ఉంచి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో ఆ తైలమును మీ తలల మీద ప్రోక్షించి మీ తలలను అంటి అభిషేకించి మిమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది. ప్రియులారా, ఇలాగూ ఆశీర్వదించడం అనేది, అభిషేకం అనేది దేవుని యొక్క బలమునకును దేవుని యొక్క ఆశీర్వాదమునకును సూచనగా ఉన్నది. అభిషేకించబడిన వారికి దేవుని హస్తమే తోడుంటుంది అని వాక్యం బోధిస్తూ ఉంది. కాబట్టి దేవుడు మీకు తోడయ్యుండి ఆయన బలము చేత మీరు బలపరచబడటానికి ఈ అభిషేకం ఇవ్వటం జరుగుతుంది. ఈ అభిషేకమైన తరువాత వచ్చిన బిడ్డలందరి క్షేమం కోసం చాలా శ్రేష్టమైన పొటేళ్లను తీసుకుని వచ్చి వాటి మాంసముతో గొప్ప విందు చేయటం జరుగుతుంది. వచ్చిన వారందరికీ సమృద్ధిగా. ఏమిటి పాస్టర్ గారు అభిషేకం ఏమిటి, ఈ విందు ఏమిటి అంటారా? సాధారణమైన వ్యక్తి అయిన ఎలీషాని దేవుడు ఏర్పరచుకున్నప్పుడు ఆ ఎలీషా భక్తుడిని దేవుడు అభిషేకించిన తరువాత ఆ రోజు ఎడ్ల మాంసముతో గొప్ప విందు చేసినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు మన భారతదేశంలో అందరూ అలా ఎడ్ల మాంసం తినలేరు కనుక అందరికీ అనుకూలంగా ఉండటానికి గొర్రె పొట్టేళ్ల మాంసముతో ఈ విందు చేయడం జరుగుతుంది. ప్రియులారా, ఈ కృష్ణా జిల్లా గుడివాడకి ఇతర రాష్ట్రాల నుండి బస్సు సౌకర్యం ఉంది, రైలు సౌకర్యం కూడా ఉంది. మీరు ఎక్కడి నుండైనా రావచ్చు. ముందుగానే టికెట్లు బుక్ చేయించుకోండి. గుడివాడ పట్టణంలో దిగితే కేవలం 20 నిమిషాలలో అడ్డాడ స్వస్థశాలకు మీరు రాగలుగుతారు. గత సంవత్సరం చాలా వేల మంది ప్రజలు వచ్చారు, ఎంతోమంది ఆరాధించారు, అభిషేకం పొందారు, ప్రశస్తమైన ఆశీర్వాదపు విందుని వారు పొందుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రాబోతూ ఉన్నారు. మీరు కూడా రండి, ఈ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవద్దు. సంవత్సరానికి ఒకసారి కన్నీటితో కడుపు కట్టుకుని కన్నీటితో చేసిన ప్రార్థనల ఫలితమే మీ ఆశీర్వాదాలకు సూచన అని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను.
ఇక ముఖ్యమైన మాట, వాతావరణం పొడిగా ఉన్నా వానలు తుఫానులు వచ్చిన క్రమం మాత్రం ఆగదు. కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది ప్రభు యొక్క చిత్తమును బట్టి మీరు రండి. మరలా చెప్తున్నా, సెప్టెంబర్ 14వ తేదీ శనివారం నాడు తప్పక రండి. ఉదయం 7 గంటలకే ఆరాధన ప్రారంభమవుతుంది శనివారం నాడు. ఇక శనివారం అయిపోయిన తర్వాత ఆదివారం, మరుసటి రోజు ఆదివారం బెతస్తా సిలువ కోనేరు పండుగ జరుగుద్ది. అలాగే ఆ పండుగలోనే అంజూరపు ఫలాన్ని కూడా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. శనివారం అభిషేకము, ఆదివారం అంజూరపు పండుగ జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. God bless you. Shalom.